మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరాది రాష్ట్రాల్ని భారీ వర్షాలు వణికిస్తున్నాయి. పలు నదులు ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. గుజరాత్ని వర్షాలు వీడ్డం లేదు. భారీ వర్షాలతో రాజధాని గాంధీనగర్లో రోడ్లు జలమయమయ్యాయి. ఖేదా, వడోదర, బోటాడ్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నదులు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులోకి భారీ స్థాయిలో వరద నీరు చేరుతోంది. భారీ వర్షాలతో గాంధీనగర్ మహాత్మా మందిర్ దగ్గర వరద నీరు భారీ స్థాయిలో చేరడంతో అండర్ పాస్ ని క్లోజ్ చేశారు అధికారులు. మహారాష్ట్రలో భారీ వర్షాలకి నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. నాసిక్లో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. పలు ప్రాంతాలు నీట మునిగాయి. రోడ్లపై వరద నీరు పోటెత్తడంతో వాహనాలు కొట్టుకుపోయాయి. పంచవటి ప్రాంతంలో రోడ్డుపై వరద నీరు ప్రవహిస్తూ ఉండటంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. వరద నీటిలో ఓ కారు కొట్టుకుపోయింది. రత్నగిరి, సింధుదుర్గ్, రాయ్గఢ్ జిల్లాల్లో కుండపోత వర్షాలు పడుతున్నాయి. ఈ జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. రాయ్గఢ్లో కుండలికా నది ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తూ ఉండటంతో లోతట్టు ప్రాంతాలకి హెచ్చరికలు జారీ చేశారు. పాలీ బీరా రహదారిపై ఉన్న బార్జే వంతెన వద్ద నది ఉప్పొంగి ప్రవహించడంతో ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయింది. జిల్లాలో పాఠశాలలకి సెలవులు ప్రకటించారు. సరస్వతీ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. నది పరిసరాల్లోకి ఎవరినీ అనుమతించడం లేదు. సరస్వతీ నది పరివాహకంలో ఉన్న ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించారు. ముంబైని వర్షాలు వీడ్డం లేదు. భారీ వర్షాలతో ముంబై ప్రజలు తల్లడిల్లుతున్నారు. ముంబై నగరానికి కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. కొంకణ్, గోవా, మహారాష్ట్ర, కచ్ ప్రాంతాల్లో జూన్ 21 వరకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అటు ఉత్తరాది రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో పలు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగిపోవడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. రుతుపవనాల ప్రభావంతో బీహార్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో పలు నదులు పొంగిపొర్లుతున్నాయి. గయాలో పలు చోట్ల జనావాసాల్ని నీరు ముంచెత్తింది. జార్ఖండ్ రాజధాని రాంచీలో భారీ వర్షాలతో పలు ప్రాంతాలు నీట మునిగాయి. రానున్న 2 రోజుల్లో బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం, ఒడిశా, తూర్పు మధ్యప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశముందని ఐఎండీ వెల్లడించింది.